విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
రాజ్యాంగం ప్రకారము రాజ్యాంగం ప్రకారం ఉప ముఖ్యమంత్రి మేడం
మాకున్నాయండి, మా నోటీసులు మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో PawanKalyan ఈ డీజీపీని నివేదిక కోరి ఏం చేసుకుంటాడు?
మాది ఎన్డీఏ కూటమండి.
ఆ నివేదికను ఏం చేసుకుంటాడు?
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈరోజు మాకు.
ఎవరైతే ఉంది మేడం, మా మాకు ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎంని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
అది మేడం నివేదిక ఏం చేసుకుంటాడో అడుగుతున్నాను.
నేనేమంటానంటే ఈరోజు మేమందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది.
కాదు మేడం, ఇది
మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇది అంత క్వశ్చన్ అవసరం లేదని నా ఉద్దేశం.
నివేదికను ఏం చేసుకుంటాడు నివే నివేదికను ఏం చేసుకుంటాడు మేడం ఆయన?
Thank you.
ఇన్ఫర్మేషన్.